హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసే ఈ వీడియో సైట్ ఫ్రెండ్స్, సైట్ మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ముందుగా ఒక విషయం మీకు చెప్పాలి ఫ్రెండ్స్, ఎవరికైనా మీ ఇల్లు మీరే అమ్ముకోవాలి అనుకుంటే, అలాగే మీ సైట్ మీరే అమ్ముకోవాలి అనుకుంటే, అలాగే మీ ఫ్లాట్ మీరే అమ్ముకోవాలి అనుకుంటే, అలాగే మీ పొలం మీరే అమ్ముకోవాలి అనుకుంటే Guru YouTube TV వారిని సంప్రదించండి. వాళ్ళు ప్రమోషన్ చేసి మీకు మీరే మీ పొలాన్ని, మీ సైట్ని, మీ ఫ్లాట్ని, మీ ఇల్లుని అమ్ముకునే అవకాశాన్ని కల్పిస్తారు. Please contact Guru YouTube T V. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాము. ఈ సైట్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు. ఎలా అంటే ఇవి రెండు సైట్లుగా విభజించుకోవచ్చు, రెండు ఇల్లులు కట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకటే ముప్పై ఐదు ఎనభై రెండు మూడు వందల పద్దెనిమిది గజాలు, అలాగే మళ్ళీ ఇంకొక సైట్ కొలతలు ముప్పై ఐదు ఇంటూ ఎనభై రెండు మూడు వందల పద్దెనిమిది గజాలు, అలాగా మొత్తంగా సైటు ఆరు వందల ముప్పై ఆరు గజాలు. ఇది ఫేసింగ్ వచ్చేసరికి వెస్ట్ ఫేసింగ్ సైటు. మంచిగా ఏపీఎస్పి ఉంది కదా, ఏపీఎస్పి దగ్గర బాపన్న దొర కాలనీ అనేసి ఉంది. ఆ బాపన్న దొర కాలనీలో ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. ఇది ఏపీఎస్పి పెద్ద రోడ్డు ఉంది కదా, అంటే పిఠాపురంకి వెళ్ళే మెయిన్ రోడ్డు ఉంది కదా, ఆ మెయిన్ రోడ్డుకి కేవలం వంద మీటర్ల దూరంలోనే ఈ సైట్ అయితే ఉంది ఫ్రెండ్స్. అన్నిటికీ ప్రైమ్ లొకేషన్, స్కూల్స్కి, కాలేజెస్కి, అలాగే మార్కెట్కి, అన్నిటికీ ఇంకా అన్నీ దొరుకుతాయి ఫ్రెండ్స్. ఈ ఏరియాలో మంచిగా ఉండే ఏరియా. అలాగే గ్రౌండ్ వాటర్ కూడా చాలా బాగుంటుంది. దీనికి ఆనుకున్న రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు. నచ్చుతుంది ఫ్రెండ్స్, హండ్రెడ్ పర్సెంట్ మీకు వెస్ట్ ఫేసింగ్ సైట్ పడుతుంది అనేసి అనుకుంటే మాత్రం సంప్రదించండి. మీకు వివరాలన్నీ తెలియజేస్తాము. అలాగే దగ్గరుండి మళ్ళీ తీసుకుని వెళ్ళి మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. మర్చిపోవద్దు, ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం కాంటాక్ట్ అవ్వండి, మీకు తీసుకెళ్ళి మేము చూపిస్తాము. Please subscribe Guru YouTube T V. Thank you.